హాయ్ ఎవ్రీవన్, నేను గీత. మన ఇంట్లో ఉన్న శత్రువుల్ని మనం ఏ విధంగా జయించాలి? మన ఇంట్లో ఉన్న శత్రువులు టార్చర్ పెట్టే భర్తలు అవ్వచ్చు, గయ్యాలి భార్యలు అవ్వచ్చు, డామినేటింగ్ అన్నదమ్ముల్లో ఉండొచ్చు, భార్యాభర్తలను విడదీసే ఆడపడుచులు అవ్వచ్చు, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టే పిల్లల్లో ఉండొచ్చు. నిజంగా వీళ్ళు మన దగ్గరే ఉంటూ మన పక్కనే ఉంటూ ఎంత కష్టపెడతారో, ఎంత టార్చర్ పెడతారో, నిజంగా అది నరకం కదా. మన దగ్గరే ఉంటూ మనం వీళ్ళతోనే ట్రావెల్ చేయాలి. బట్ వాళ్ళతోనే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము, టార్చర్ పడుతూ ఉంటాము. బట్ భర్తలైతే కనుక భార్యలను పిల్లల్ని పట్టించుకోకుండా తాగుతూ తిరుగుతూ వేరే రిలేషన్స్ పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. భార్యలు అయితే కనుక బాగా గయ్యాలుగా ఉండి అత్తమామని పట్టించుకోకుండా భర్తల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. పిల్లలైతే కనుక అన్నీ మాకే తెలుసు, మా పేరెంట్స్కి ఏమీ తెలియదు అని చెప్పేసి చదువు సంధ్య లేకుండా పని పాట లేకుండా అప్పులు చేసుకుంటూ జులాయిగా తిరిగే పిల్లలు కూడా ఉంటారండి. నిజంగా వీళ్ళందరి వల్ల ఎంత కష్టంగా ఉంటుంది, ఎంత నరకం చూడాల్సి వస్తుంది కదా. బట్ వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు? మరి వీళ్ళని ఏ విధంగా డీల్ చేయాలి మనము అంటే, ఇప్పుడు దేవతలకు కూడా ఆయుధాలు ఉంటాయండి, అవునా? ఎందుకంటే శత్రువుల్ని నుంచి కాపాడుకోవడానికి, శత్రువుల నుంచి రక్షణ కల్పించుకోవడానికి. మరి మన ఇంట్లో ఉన్న శత్రువుల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే మనం ఏ విధంగా ఉండాలి, అసలు వాళ్ళని ఏ విధంగా డీల్ చేసుకోవాలి, వాళ్ళు ఇలా మారాల్సిన పరిస్థితి ఏంటి, కొన్ని అయితే చూద్దామండి. బట్ మన ఇంట్లో ఉన్న శత్రువుల నుంచి మనల్ని మనం కాపాడుకుంటూ వాళ్ళని ఏ విధంగా మార్చుకోవచ్చు చూద్దాం. ఓకే, ఎస్, మన ఇంట్లో ఉండే శత్రువులు ఏ రిలేషన్లో అయినా సరే ఉంటూ ఉంటారండి. అది భార్యాభర్తలు అవ్వచ్చు, పేరెంట్స్ని ఇబ్బంది పెట్టే పిల్లలు, అన్నదమ్ములు, అత్తమామలు, ఇలా మీరు ఎనీ రిలేషన్ అయినా తీసుకోండి, వీళ్ళు మన దగ్గరే ఉంటూ ఉంటారనమాట. చాలా టార్చర్ పెడతారు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. మరి ఏం చేయాలి? మనం తప్పదు, వాళ్ళతోనే ట్రావెల్ చేయాలి. వాళ్ళు ఇలా ఎందుకు మారుతున్నారంటే ఫస్ట్ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్, ఫస్ట్ పాయింట్ అయితే తీసుకోవచ్చండి మనం. ఇన్ఫ్లుయెన్స్ అంటే ఇప్పుడు వీళ్ళు వేరే వాళ్ళ మాటలకు కానివ్వండి, వేరే వాళ్ళ చేతలకు కానివ్వండి, ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. దానివల్ల ఇంట్లో వాళ్ళని లెక్క చేయకుండా తక్కువ చేయడము, చులకన చేయడము, చీప్గా చూడటము, తీసేసినట్టు మాట్లాడటము, ఇలా చేస్తూ ఉంటారన్నమాట. వేరే వాళ్ళ మాటలకి చేతలకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం వలన పేరెంట్స్కి ఏమీ తెలియదు, అన్నీ నాకే తెలుసు అని వేరే వాళ్ళ మాటలు వినటం, పేరెంట్స్ని పట్టించుకోకుండా ఉండటం, అవతల వాళ్ళు ఎలా చెప్తే అలా చేయటము, అలా బిహేవ్ చేయటము, ఇంట్లో వాళ్ళని లెక్క చేయకుండా ఉండటం, మీ అందరూ వేస్ట్ అని చెప్పేసి మాట్లాడటము, వాళ్ళ మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇలా చేస్తూ ఉంటారు. అలానే భర్తలు కూడా వాళ్ళ అమ్మ నాన్న మాటలు వినేసి భార్యలను బాధలు పెట్టడం, హింసలు పెట్టడం, భార్యలు వచ్చేసరికి వాళ్ళ పేరెంట్స్ మాటలు వినటం కానివ్వండి, వాళ్ళ రిలేషన్ వాళ్ళ మాటలు విని అత్తమామల్ని ఇబ్బంది పెట్టడం, భర్తల్ని ఇబ్బంది పెట్టడం, ఇలా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం వలన కూడా వీళ్ళు ఇలా మారిపోతూ ఉంటారండి. ఇంకోటి ఏంటంటే ఇన్నోసెంట్ పీపుల్. ఇది నిజంగా ఎంత ఇన్నోసెంట్ కాకపోతే భర్త గురించి వేరే వాళ్ళు చెప్తే భార్య నమ్మాలా, వినాలా? వాళ్ళ పేరెంట్స్ ఏదో చెప్పారని చెప్పేసి భర్తను తక్కువ చేసి చూడాలా? అలానే భర్తలు కూడా అనమాట. భార్య గురించి ఎవరైనా చెప్పినా, వాళ్ళ అమ్మా నాన్న చెప్పినా భార్యని ఇబ్బంది పెట్టాలా, బాధ పెట్టాలా? అలానే పిల్లలు మీ పేరెంట్స్ని తక్కువ చేస్తే మీరు ఎందుకు ఊరుకుంటున్నారు, మీరు ఎందుకు తక్కువ చేసి మాట్లాడుతున్నారు, ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు? అంటే మీరు ఎంత అమాయకులైతే వేరే వాళ్ళ మాటకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇంట్లో ఇంత టార్చర్ పెడతారు, ఇంత నరకం చూపిస్తున్నారు, వేరే వాళ్ళ మాటలకు మీరు ఎందుకు వింటున్నారు? అంటే మీరు అమాయకులా, మీకేమీ తెలీదా, తెలివి లేదా? ఓకే, ఇలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇన్నోసెంట్ పీపులే ఇలా మారుతూ ఉంటారండి. నిజంగా స్ట్రాంగ్ పర్సన్ అయితే థర్డ్ పర్సన్ మీ ఫ్యామిలీలో ఇన్వాల్వ్ అయితే మీ పేరెంట్స్ని ఒక మాట అన్నా, మీ భర్తని మీ భార్యని ఒక మాట అన్నా మీరు వాళ్ళ మాటకి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అంటే ఇక్కడ మీరు అమాయకులు, మీరు అమాయకులు కాబట్టే వేరే వాళ్ళ మాటలకి మీరు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. అందుకని మీరు అమాయకులని ఒప్పుకోవాల్సిందే. మీరు అలా బిహేవ్ చేస్తే మాత్రం ఎక్కువ ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ అవుతారో వేరే వాళ్ళ మాటలకి చేతలకి అండ్ ఎక్కువగా వీక్ మైండెడ్గా అమాయకత్వంగా ఉంటారో వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళతో శత్రుత్వం పెంచుకుంటూ ఉంటారు. ఇంట్లో వాళ్ళు కరెక్ట్ కాదని చెప్పేసి ఇంట్లో వాళ్ళని తక్కువగా చేయడము, చులకనగా చేయడము, చీప్గా మాట్లాడడం చేస్తూ ఉంటారన్నమాట. అండ్ మనకి ఇంట్లో శత్రువులుగా మారడానికి ఇంకో మెయిన్ రీజను ఏంటి అంటే యుగో అనమాట. ఇంట్లో భార్య కానివ్వండి, భర్త కానివ్వండి, ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరో ఒకరు ఒక ఈగోయిస్టిక్ పీపుల్ ఉంటారు. వాళ్ళ మెంటాలిటీ ఏంటి, నేనే గ్రేటు, నేనే గొప్ప, నేనే కరెక్టు, ఇలా ఈగో ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళు చేసింది రాంగ్ అయినా సరే వాళ్ళదే గెలవాలి, వాళ్ళే నెగ్గాలి, ఎక్కడా తగ్గకూడదు, వేరే వాళ్ళు వాళ్ళ కింద తగ్గి ఉండాలి. ఇలా ఎవరైతే కనుక మన ఇంట్లో ఒక ఈగోయిస్టిక్ పీపుల్ మన ఫ్యామిలీలో ఉంటారో మనకు శత్రువులు తయారైనట్లే లెక్క అనమాట. అండ్ విన్నింగ్, గెలుపు. కొంతమంది ఇంట్లో అమ్మ కానివ్వండి, నాన్న కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఇంట్లో ఏదో ఒక ఫ్యామిలీ మెంబర్ కానివ్వండి, ఎక్కువగా విన్నింగ్ కోరుకుంటారు. అంటే వాళ్ళు చేసిన తప్పైనా సరే నేనే గెలవాలి, నేను అసలు ఓడిపోవడం అనేది ఉండదు, నా మాట నెగ్గాల్సిందే, నేను గెలిచి తీరాల్సిందే, అది తప్పైనా ఒప్పైనా సరే నేనే మెజార్టీగా ఉండాలి, అవతల వాళ్ళందరూ నా కింద లోగా ఉండాలి అని చెప్పేసి ఇలా ఒక పీపుల్ అనేవాళ్ళు ఇంట్లో ఉంటారనుకోండి, ఆ ఇంట్లో కూడా శత్రువులు ఉన్నట్లే మనకి నరకమే అనమాట ఆ ఇల్లు అయితే. ఇది ఒక్కొక్క ఫ్యామిలీలో అండి ఎలా ఉంటుందంటే, ఇంట్లో ఏదైనా ఫర్నిచర్, ఫ్రిడ్జ్ కానివ్వండి, కూలర్ కానివ్వండి, భార్యాభర్తలు పోట్లాడుకుంటారనమాట. ఈ ప్లేస్లో కూలర్ ఉండాల్సిందే అంటే భర్త లేదు ఆ ప్లేస్లో ఉండాలి, భార్య లేదు ఈ ప్లేస్లో ఉండాలి. చిన్న ఫర్నిచర్ కోసం కూడా నెల నెలలు పోట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏంటంటే గెలుపు, నేనే గెలవాలి అనే మైండ్ సెట్తో ఎవరుంటారో వాళ్ళు కూడా ఇంట్లో శత్రువులు తయారవుతున్నట్లే లెక్క అనమాట. మన ఇంట్లోనే మనకనమాట. Okay, yes. మరి ఇంకోటి ఏంటంటే ఎక్కువ ప్రయారిటీ అనమాట. అంటే ఎక్కువ ఎలా చెప్పొచ్చు అంటే ఇది చాలామంది వాల్యూస్, మోరల్స్ అంటారు కదా, విలువలు తగ్గిస్తూ మాట్లాడుతూ ఉంటారు. భార్య భర్తను కానివ్వండి, భర్త భార్యను కానివ్వండి, తక్కువ చేసి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఈ తక్కువ చేసి మాట్లాడుకోవడం అనేది పిల్లల ముందు మాట్లాడుకుంటే, పిల్లలకి పేరెంట్స్ ఏమైనా చెప్పాలంటే డాడీ నీ మాటే వినడు, నేనెందుకు వినాలి, ఓకే. అలానే మమ్మీ నీ మాటే వినదు డాడీ, నేనెందుకు నీ మాట వినాలి, ఇంకా వాళ్ళు ఎక్కడ వింటారు? ఎప్పుడైతే కనుక మన మొరాలిటీని, మన వాల్యూస్ని మనం తగ్గించుకున్నామో ఆపోజిట్ పర్సన్ ఎవరికైనా సరే చాలా చులకనగా అవుతాము. పిల్లలు కూడా మన మాట వినరు. అండ్ భార్యలు కూడా భర్త మాట వినాలన్నా కూడా వాళ్ళు కరెక్ట్గా లేరనుకోండి, వాళ్ళ మైండ్ సెట్ కానివ్వండి, వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్, నీ మాట మీ వాళ్ళే వినరు, నేను ఎందుకు వినాలి అని భార్య అనొచ్చు. భార్య కూడా పిల్లలు కనుక మాట వినకపోతే పిల్లలే నీ మాట వినట్లేదు, నేను ఎక్కడ వినాలి, ఇలా ఇంట్లో మన వాల్యూస్ మనం తగ్గించుకుంటే కనుక, మన మొరాలిటీస్, మన విలువను మనం తగ్గించుకుంటే మాత్రం మన మాట వేరే వాళ్ళు ఎవ్వరు వింటారనమాట. అందువల్ల మన ఇంట్లో మన శత్రువులే తయారవుతారు. భార్య భర్త అవ్వచ్చు, భర్త భార్య అవ్వచ్చు, పేరెంట్స్కి పిల్లలు అవ్వచ్చు, పిల్లలకి పేరెంట్స్ అవ్వచ్చు. మన మొరాలిటీస్ తగ్గించుకోవడం వల్ల, ఒకరికొకరు విలువ ఇచ్చుకోకపోవడం వల్ల చులకనైపోయి ఇంట్లోనే శత్రువులు తయారవుతూ ఉంటారు డెఫినెట్లీ. అవునా కాదా? ఓకే. మరి ఎలా డీల్ చేసుకోవాలి? ఎలా డీల్ చేసుకోవాలంటే ఫస్ట్ వచ్చేసరికి గో అవుట్ ఆఫ్ మసి. అంటే ఇది ఎలా చెప్పొచ్చు అంటే వాళ్ళని గొప్పగా చేయటం, వాళ్ళని గ్రేట్గా పోర్ట్రేట్ చేసి చూపించడం మనం తగ్గించాలన్నమాట. అంటే భర్తకు తప్పు చేస్తాడు, భర్త తప్పు చేసినా కూడా మళ్ళీ ఏమైనా అడిగామనుకోండి, అమ్మో ఇంకెక్కువ చేస్తాడేమో, వామ్మో మా ఆయన, అమ్మో మా ఆయనకి నేను భయపడతాను అని భార్యలు, ఇంట్లో వాళ్ళు. అలానే భార్యలు, అమ్మో ఆమె జోలికి ఎవరు వెళ్తారు, ఆమె నోట్లో నోరు పెట్టలేము, బాగా గెయ్యాలి, వామ్మో వాయో అని చెప్పేసి ఫీల్ అయిపోయి భార్యల్ని ఎక్కువ చేయటం. అలానే పిల్లలు తప్పు చేస్తే ఏమో తప్పుని అడిగితే ఎలా ఉంటుందో, మా మీద ఎలా ఎగబడతాడేమో, ఎలా ఎగబడుతుందేమో అని చెప్పేసి ఎక్కువ మసి, గాడ్ ఆఫ్ మసి, ఎక్కువ దాన్ని తగ్గించండి, వాళ్ళ గొప్పతనాన్ని తగ్గించండి. ఎప్పుడైతే మీరు వాళ్ళని పెంచారో, వామ్మో అని చూపించారో, వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు, ఇంకా ఎక్కువ చేయిస్తారనమాట, ఇంకా ముందుకు వచ్చేస్తారు, మన మీద ఎగబడతారు, మనం ఏమీ చేయలేము. అప్పుడు వాళ్ళ గొప్పతనం తగ్గించండి. ఈ ప్రాసెస్లో గో అవుట్ ఆఫ్ రీకన్సలైజేషన్ అంటే ఇప్పుడు వాళ్ళని డీల్ చేయాలంటే ఇక్కడ మీకు ఉండకూడదు ఏంటి, దూరం పెట్టాల్సింది ఏంటి అంటే మీలో ఉన్న భయాన్ని, వాళ్ళ మీద చూపించే జాలిని, వాళ్ళ మీద మనం చూపించే కన్సర్న్ని తగ్గించాలి. అంటే మన పిల్లలే కదా, మన భర్తే కదా, మన భార్యే కదా, ఇలా ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఆలోచించి వాళ్ళకి ఏదైనా చెప్పాలన్నా, వాళ్ళని ఏదైనా మార్చాలనే ప్రయత్నంలో పోనీలే చూద్దాం చూద్దాం అంటే ఆ చూద్దాం చూద్దాం మాత్రం చాలా ఎక్కువైపోతుంది. మళ్ళీ మార్చాలన్నా కూడా వాళ్ళు మన చేయి జారిపోతారనమాట. అందువలన వాళ్ళని డీల్ చేసే విధానంలో నో జాలి, నో భయం, నో బ్యాక్ స్టెప్. ఎక్కడ బ్యాక్ స్టెప్ వేయకండి. వాళ్ళకి ఏదన్నా మార్చాలి, వాళ్ళకి ఏదైనా చెప్పాలి అంటే ధైర్యంగా ముందుకు వెళ్ళండి, స్ట్రాంగ్గా నిలబడండి, స్టిక్ అయి ఉండండి. వామ్మో అనే ఫీలింగ్ను వాళ్ళ నుంచి తీసేయండి. Okay, yes.
అండ్ ఇదే ప్రాసెస్లో కొంతమంది మార్చుకునే ప్రయత్నంలో, మన శత్రువులను మనం మార్చుకోవాలనే ప్రయత్నంలో ఏం చేస్తామంటే మన మొరాలిటీస్ గురించి ఆలోచిస్తూ ఉంటాం, మన వాల్యూస్ గురించి అనమాట. అంటే నిజంగా డీల్ చేయాలంటే పరువు పోతుందేమో, ఎవరికైనా తెలిస్తే ఏమన్నా అనుకుంటారేమో, ఇప్పుడు నా భర్త గురించి ఇంత టార్చర్ పెట్టి ఎన్ని తప్పులు చేస్తున్నా కూడా బయట పెడితే మా ఫ్యామిలీని తక్కువగా చూస్తారేమో, నా పిల్లలు తప్పు చేస్తున్నారు, అసలు డీల్ చేసుకునే ప్రాసెస్లో ఎవరి అడ్వైజ్ అన్నా తీసుకోవాలంటే పరువు పోతుందేమో, ఇంటి గుట్టు పోతుందేమో, ఇలా అని ఆలోచిస్తూ మనం మొరాలిటీస్ని ఎప్పుడైతే ఆలోచించామో ఆ ప్రాబ్లం పెద్దగా అయిపోతుందండి. వాళ్ళు తప్పు చేస్తున్నారు, అది మీ దగ్గర కరెక్టు అన్నప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు? భయపడే అవసరం లేదు కదా. నిజంగా మీ భర్త తప్పు చేస్తుంటే అది షూర్గా ఉంటే మీరు నిలదీసి అడగండి. మీ భార్య తప్పు చేస్తే మీరు నిలదీసి అడగండి. మీ పిల్లలు తప్పు చేస్తే ఎందుకు తప్పు చేసినావు, ఎందుకు ఇలా చేయకూడదు అని ధైర్యంగా నిలబడి అడగండి. వాళ్ళ గొప్పతనాన్ని పక్కకు పెట్టండి. అంటే వాళ్ళు నేను తప్పు చేయట్లేదని ఎగబడినా కూడా మీ దగ్గర షూర్గా ఉంది వాళ్ళు తప్పు చేస్తున్నారంటే మీరు ఎక్కడ బ్యాక్ స్టెప్ వేయకండి. ఎప్పుడైతే బ్యాక్ స్టెప్ వేశారో, ఎప్పుడైతే కనుక వాళ్ళ వల్ల మీరు భయపడుతున్నారు, టార్చర్ పడుతున్నారు అని చెప్పేసి ఆపోజిట్ పీపుల్కి, పిల్లలు అవనివ్వండి, భార్య గురించి భర్తకి, భర్త గురించి భార్యకి కానివ్వండి తెలిసిందో వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు, ఇంకా ఎక్కువ చేస్తారు. ఓకే, నా వలన వీళ్ళు భయపడుతున్నారు, నా వలన వీళ్ళు బాధపడుతున్నారు, వీళ్ళని ఇంకా టార్చర్ పెట్టాలి, ఇంకా భయపెట్టాలి, ఇంకా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఎక్కువ చేస్తూ ఉంటారన్నమాట. ఎప్పుడు కూడా మీ ఫేస్లో మీకున్న భయాన్ని కానివ్వండి చూపించొద్దు అనమాట. ఎప్పుడైతే మీరు ఫేస్లో మీ భయాన్ని, బెంగని, బాధని చూపించారో ఆపోజిట్ పర్సన్స్ ఎక్కువ ఇబ్బంది పెడతారు, ఎక్కువ భయపెడతారు, ఎక్కువ టార్చర్ పెడతారనమాట మనల్ని. అందువలన దేనికి భయపడొద్దు, జాలి పడొద్దు, వాళ్ళ మీద దయ చూపించొద్దు. ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు మన పిల్లలంటే మనకి ప్రేమే. ఈ డీల్ చేసే ప్రాసెస్లో వాళ్ళ మీద ప్రేమ తగ్గించుకోవాలా, ఇష్టాన్ని తగ్గించుకోవాలంటే అవసరం లేదు. ఇక్కడ ప్రేమ ఇష్టాన్ని తగ్గించుకోవసరం లేదండి. మనం తగ్గించాల్సింది, మనం భయపెట్టాల్సింది, మనం సాల్వ్ చేయాల్సింది వాళ్ళకున్న ప్రాబ్లమ్ని, వాళ్ళకున్న రోగాన్ని. ఆ రోగానికి మనం మెడిసిన్ ఇవ్వాలి. మెడిసిన్ అంటే మందు కాదు. మనం ధైర్యంగా అడగాలి, వాళ్ళ తప్పుని నిలదీయాలి. ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, ఇలా చేయకూడదు అని చెప్పి స్ట్రాంగ్గా ఉండాలి. ఆ ప్రాసెస్లో వెనక స్టెప్ వేయకూడదు. మనం ఒక్క స్టెప్ వెనక వేసామంటే వాళ్ళు 10 స్టెప్పులు ముందుకు వస్తూ ఉంటారనమాట. అందువల్ల మీరు ఎక్కడ బ్యాక్ స్టెప్ అనేది వేయకండి. మీరు వాళ్ళ తప్పు అన్నప్పుడు ధైర్యంగా నిలదీయండి. వాళ్ళని గొప్పగా ఎక్కువ గ్రేట్గా చేసి ఎప్పుడైతే మీరు మాట్లాడారో వాళ్ళు ఇంకా ఎక్కువ రెచ్చిపోతూ ఉంటారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఒకరిని అడగాలన్నా, ఒకరి తప్పు బయట పెట్టాలన్నా మన బిహేవియర్ ఎలా ఉంది, మన మెచ్యూరిటీ లెవెల్స్ ఎలా ఉన్నాయి. ఇప్పుడు భార్యాభర్తలే ఉన్నారు, మీరు మీరు పోట్లాడుకొని పిల్లల్ని అడగాలనుకోండి, మీకే కరెక్ట్గా లేదు, మీకే సఖ్యంగా లేదు, మీ మాట ఎక్కడ వింటారు? మీ మాట ఎక్కడ వింటుంది అమ్మాయి అయినా సరే? ఎవరు వినరు అనమాట. మీరిద్దరూ ఒక మాట మీద వినండి, డిసైడ్ అవ్వండి. వాళ్ళు తప్పు చేస్తున్నారని మీకు తెలిసినప్పుడు మీరు కరెక్ట్గా ఉండండి. మీ మెచ్యూరిటీ లెవెల్స్ని పెంచుకోండి. పెంచుకొని నువ్వు ఇలా చేయకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళకి చెప్పండి, వాళ్ళు వింటారనమాట. మీరే కరెక్ట్గా లేనప్పుడు వాళ్ళు మీ మాట వినరు. అలానే భార్యాభర్తలు కూడా, భర్త తప్పు చేస్తుంటే భార్య, భార్య తప్పు చేస్తుంటే భార్య, మీరు కరెక్ట్గా ఉండండి. నిజంగా నేను కరెక్ట్గా ఉండి నా భర్తను మార్చుకోగలను, భర్త కూడా నేను కరెక్ట్గా ఉంటే నా భార్య నా మాట వింటుంది అన్నప్పుడు మీ వాల్యూస్ని, మీ వర్కింగ్ స్కిల్స్ని, మీ మెచ్యూరిటీ లెవెల్స్ని మీరు పెంచుకోండి. ఎవరైనా సరే మీ మాట వింటారు. మీరు మీ ఇంట్లో ఉన్న శత్రువుని మీరు డీల్ చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ మీరు కరెక్ట్గా లేకుండా ఉంటే మన ఇంట్లో ఉన్న శత్రువులు మనం కూడా మార్చుకోలేము. వాళ్ళతో అలా టార్చర్ పడాల్సిందే, పరువులు తీసుకోవాల్సిందే అనమాట. Okay, yes. ఇంకా పిల్లలు, మా పేరెంట్స్కి ఏం తెలీదు, అన్నీ నాకే తెలుసు, మీకేం తెలుసు, చదువు లేదు, ఉద్యోగం లేదు, పని పాట లేదు, అప్పులు చేస్తున్నారు, బతుకుతున్నారు, ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నారు. ఏంటి రూపాయి సంపాదన లేదు, సరిగ్గా ఉద్యోగం చేసుకుందామంటే పని పాట లేదు, ఎందుకంటే చదువు లేదు కరెక్ట్గా అనమాట. ఇప్పుడు మీ నెత్తి మీద రూపాయి పెట్టారనుకోండి, ఎవరు కొనరు, రూపాయికి కూడా మీరు పనికిరారు. కానీ మీరు జలసాలు చేస్తున్నారు, తిరుగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. మరి మీతో ఎంజాయ్ చేసే వాళ్ళు ఎవరు? ఆ రూపాయి కన్నా తక్కువ ఉన్న వాళ్ళు అనమాట. అంటే మీకు వాళ్ళే దొరుకుతున్నారు. దాన్ని బట్టి మీ వాల్యూ ఏంటి? మీరు పేరెంట్స్కి చెప్తారా? మీరు పేరెంట్స్కి ఎదురు తిరుగుతారా? ఒకసారి మీ వాల్యూ మీరు తెలుసుకోండి, చక్కగా చదువుకోండి, ఉద్యోగం చేసుకోండి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. అప్పుడు మీరు ఏదైనా చేసినా కూడా మీ పేరెంట్స్కి మీరు చెప్పుకోగలుగుతారు. ఇవన్నీ మీకే లేవు. మీకు లేకుండా మీ పేరెంట్స్కి ఎదురు చెప్పి నా పేరెంట్స్కి ఏమీ తెలియదు, అన్నీ నాకే తెలుసు అని అప్పులు చేసి బతకడము, జులాయిగా తిరగడము, వేరే వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టడం అది కాదు. మీ పేరెంట్స్ మిమ్మల్ని అంత కష్టపడి పెంచారు, ఇక్కడ దాకా మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు, ఎలా తీసుకొచ్చారు, ఒకసారి అది గుర్తు తెచ్చుకోండి. ఎప్పుడైతే కనుక పేరెంట్స్ని తక్కువ చేశారో, చులకన చేశారో వాళ్ళకి మంచి లైఫ్ అనేది ఎప్పటికీ ఉండదన్నమాట. ఒక రూపాయి వాల్యూ లేని మీ వెంట కూడా వేరే వాళ్ళు తిరుగుతున్నారంటే వాళ్ళు రూపాయి కన్నా తక్కువ అని, అలాంటి వాళ్ళే మీతో తిరుగుతారు. మంచి వాళ్ళు తిరగాలంటే మీ వాల్యూ పెంచుకోండి, అక్కడే మీ వాల్యూ తెలిసిపోతుంది కదా. ఇవన్నీ ఫాలో అవ్వండి. ఇంట్లో శత్రువులు ఎవరు ఉండరు, మనకు మనమే శత్రువులు ఉంటాము. మన ఇంట్లో వాళ్ళ శత్రువులు తయారవడానికి మనమే కారణం అవుతాము. మన విలువ పెంచుకుందాము, మనం మెచ్యూరిటీ లెవెల్స్ని పెంచుకుందాము, అండ్ మన ఇంట్లో వాళ్ళని మనం కాపాడుకుందాము. ఎక్కువ మెచ్యూరిటీ లెవెల్స్ని పెంచుకోండి, ఎక్కువ వాల్యూస్ని పెంచుకోండి. అండ్ పరువులు పోతాయని చెప్పేసి ప్రాబ్లమ్స్ని పెద్దగా చేసుకోకండి. అండ్ మీరే ఆయుధాలుగా మారండి. మంచిగా గాజు ముక్కలా కాకుండా డైమండ్ లాగా, బంగారంలాగా మీరు మారి వేరే వాళ్ళకి చెప్తే ఎవరైనా సరే మీ మాట వింటూ ఉంటారనమాట. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.